Jani master Jani master మీద వీడియో చేయడం అయితే నా ముఖ్య ఉద్దేశం కాదు. అయితే సోదరులారా, సోషల్ మీడియా అంతా ఇప్పుడు లవ్ జిహాద్ అని Islam మీద బురద జల్లుతున్నారు. దానికోసమైతే తప్పనిసరిగా ఈ వీడియో చేయాలని భావిస్తున్నాను. ఇప్పుడు మేము సోషల్ మీడియా అంతా ఈ న్యూస్ వింటూనే ఉన్నాము. jani master అనే వ్యక్తి ఒక స్త్రీని లైంగికంగా ఇబ్బంది పెడుతూ తమ మతంలోకి వచ్చి తనను వివాహం చేసుకోవాలని ఇబ్బంది పెడుతున్నాడని సోషల్ మీడియా అంతా ఈ యొక్క న్యూస్ ను వైరల్ చేస్తుంది. అయితే సోదరులారా, అయితే Islam ధర్మం ఇలాంటి పనులను అనుమతిస్తుందా అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీని గురించి ఏమని ఆదేశించారు, ఇంకా Islam ధర్మంలో దీని గురించి ఏమైనా అనుమతి ఉందా అనే విషయాలను గురించి తెలుసుకుందాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నగరంలో జన్మించారు మరియు మదీనా నగరానికి వలసపోయి అక్కడ జీవించారు. ఈ రెండు పట్టణాలను ఒక్కసారి పరిశీలించి చూస్తే అక్కడి Islam ధర్మం ఎంత కఠినంగా ఉంటుందో మనందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ కూడా మొత్తం ప్రపంచం ఎవరైనా వ్యభిచారం చేస్తే ఎంత కఠినంగా అక్కడ శిక్షిస్తారు అనే దానికి మక్కా మరియు మదీనా నగరాల గురించి ఏ చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఎవరైనా వ్యభిచారం చేస్తే ఇమ్మీడియట్లీగా అక్కడ ఉరి తీయడం జరుగుతుంది. సోదరులారా, అంత కఠినమైన పాపం అన్నమాట వ్యభిచారం అనేది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హయాంలో ఎవరైనా వ్యభిచారం చేసి పట్టుబడిపోతే వారికి శిలశిక్షని విధించేవారు. అంటే సగం భూమిలోకి పూడ్చిపెట్టి వారి ప్రాణం పోయే వరకు రాళ్లు తీసుకుని కొట్టేవారు. అంతే, అంత పెద్ద పాపం అన్నమాట వ్యభిచారం అనేది. అయితే సోదరులారా, మక్కా మరియు మదీనా పట్టణాలలో అంతా ముస్లింలే, అది Islam దేశము అయినప్పటికీ అక్కడ ముస్లిం అయిన పురుషుడు ఇతర ముస్లిం అయిన స్త్రీని చూసినా కూడా అక్కడ పెద్ద పాపమే, దానికి కూడా శిక్షించడం జరుగుతుంది. చూస్తేనే అంత పెద్ద పాపం అంటే అక్కడ పరాయి స్త్రీతో మాట్లాడినా, పరాయి స్త్రీ మీద ఏదైనా అరాచకం చేసినా వెంటనే వారికి కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అక్కడ గాని వ్యభిచారం చేస్తూ పట్టుబడిపోతే వెంటనే వారికి ఉరి తీయడం కూడా జరుగుతుంది. అంత పెద్ద పాపం అన్నమాట Islam ధర్మంలో వ్యభిచారం అనేది. Islam ధర్మం దేనినైనా అనుమతి ఇవ్వదు అంటే అది వ్యభిచారము, జూదము, ఇంకా తాగుడు, ఇలాంటి విషయాలకు Islam ధర్మం చాలా దూరంగా ఉంటుంది. అందుకోసం Islam ధర్మంలో వీటికి ముస్లింలు దూరంగా ఉంటారు. ఆచరణ విషయంకొస్తే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు ఏ విధమైన ఆచరణ ఇష్టమో మాకు తెలియచేశారు. ఖురాను గ్రంథం అంతా చెప్పే మాట ఒక్కటే, ఏమంటే ఖురాను గ్రంథంలో సూరే ముల్క్ అనే సూరాలో సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తాలా రెండవ వాక్యంలో ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. అల్లజీనా ఖలఖల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహసన అమలా వహువల్ అజీజుల్ గఫూర్. నేను చావు బ్రతుకులను సృష్టించింది మీలో ఎవరు మంచి పనులు చేస్తారో చూద్దామని. సోదరులారా, ఈ ఇహలోక జీవితం మీద వ్యామోహం లేనివాడు పరలోకం మీద వ్యామోహం పెంచుకునేవాడే muslim. పరలోకం పట్ల శ్రద్ధ వహిస్తూ ఈ ఇహలోక జీవితంలో మంచి నడవడిక నడుచుకునేవాడే muslim. పేరు పెట్టుకున్నంత మాత్రాన ప్రతి ఒక్కడు muslim అయిపోడు. ఆచరణ విషయంలో ఎవరైతే దృఢంగా వ్యవహరిస్తాడో అలాంటి వారికి మాత్రమే స్వర్గం అనేది లభిస్తుంది. అంతేగాని ఇతర మతస్థులను ప్రేమించి Islam ధర్మంలోకి పిలిచి పెళ్లి చేసుకోవడం ఇది ఎంత మాత్రాన Islam ధర్మం అనుమతించదు. అంతేకాదు సోదరులారా, Islam ధర్మంలోకి ఎవరైనా వ్యక్తి రావాలంటే సృష్టికర్త ఎవరో తెలుసుకోవాలి, ఈ ఇహలోక జీవితం అంటే తెలుసుకోవాలి, పరలోక జీవితం గురించి తెలుసుకోవాలి, ఇంకా మంచి పనులు చేయాలి, చెడు పనుల నుండి దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తే Islam ధర్మానికి అర్హుడు. ముస్లింల కడుపున పుట్టి ఈ పనులన్నీ చేయకుండా తాగుడు, వ్యభిచారం, జూదం ఇలాంటి పనులు చేస్తున్న ప్రతి ఒక్కడు muslim కాడు. అలాంటి వ్యక్తికి స్వర్గం ఎట్టి పరిస్థితిలో దొరకదు. అలాంటి వారికి కూడా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా నరకంలో విసిరివేస్తాడు. సోదరులారా, ఇది గమనించి లవ్ జిహాద్ కు Islam కు ఎట్టి పరిస్థితిలో సంబంధం లేదు. ఇది Islam ఎట్టి పరిస్థితిలో అనుమతించదు. ఇలాంటి పుకార్లకు ముస్లింలు ఎప్పటికీ అర్హులు కారు. సోదరులారా, ఇది భావించి ఇలాంటి వాటిని ఖండించండి.